చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. సుమారు ఏడు నెలలు పోరాటం చేసి కృష్ణ గారి విగ్రహాన్ని భీమవరంలో ప్రతిష్ఠించాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనలకి అమలు చేస్తూ ఆ నిబంధనల ప్రకారమే అన్ని అనుమతులు పొందిన తర్వాతే ఆయన విగ్రహాన్ని భీమవరంలో ప్రతిష్ఠించాలి. ఎందుకంటే కృష్ణ గారు మన విగ్రహం పెట్టండి అని ఆయన కోరలా. ఆయన విగ్రహం మనం పెట్టాలనుకున్నప్పుడు ఆయన్ని గౌరవం పెంచాలనే ఉద్దేశంతో మనం విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు అన్నీ మన రూల్ ప్రకారం మన అనుమతి పొందిన తర్వాతే చేయాలి తప్ప మనం విగ్రహం పెట్టి ఆయన అవమానపరచకూడదు అనే ఉద్దేశంతో దీనికి విగ్రహ ప్రతిష్ట కోసం, విగ్రహ ఏర్పాటు కోసం మేము నడుం బిగించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక జీవో ఇవ్వడం జరిగింది. అసలు గతంలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఈ విగ్రహాల ఏర్పాటు మీద సుప్రీంకోర్టు కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వటం, దాన్ని ఆధారం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోని రూపొందించడం జరిగింది. ఆ జీవో ప్రకారం ఆ జీవోలో ఏముందంటే రోడ్డు మీద, రోడ్డు మార్జిన్స్లోను, రోడ్డు సెంటర్లోను, రోడ్డు పేవ్మెంట్ల మీద విగ్రహాలు పెట్టడం అనేది నిషేధిస్తూ, ఎవరైనా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటే ఆ దరఖాస్తుని పరిశీలించి అనుమతి ఇవ్వడానికి జిల్లా స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా అధ్యక్ష జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన పద్నాలుగు డిపార్ట్మెంట్లు సంబంధించినటువంటి జిల్లా స్థాయి అధికారులు ఆ కమిటీలో మెంబర్లుగా ఉండి వాళ్ళందరూ కూడా ఈ మన పెట్టినటువంటి దరఖాస్తుని పరిశీలించి అది ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనే ఉద్దేశంతో వాళ్ళకి అభ్యంతరం లేకపోతే కనుక ఎన్ఓసీలు ఇచ్చి ఈ పద్నాలుగు డిపార్ట్మెంట్లు ఎన్ఓసి ఇచ్చిన తర్వాత దాని వాటిని క్రోడీకరించుకుని కలెక్టర్ గారు అనుమతి ఇచ్చేటటువంటి ఆ జీవో యొక్క సారాంశం. ఆ జీవో ప్రకారమే మేము దరఖాస్తు పెట్టిన తర్వాత మూడు దానికి అనేక అవంతరాలు అవన్నీ వచ్చేవన్నీ అది వేరే విషయం. ఫైనల్గా ఈ పద్నాలుగు డిపార్ట్మెంట్లు యొక్క ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఈ ప్లేస్ని నిర్ధారిస్తూ దీనికి ఒక స్కెచ్ కూడా ఇస్తూ ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ ఒక కాపీ మాకు కూడా ఈ స్థలాన్ని కేటాయించినట్టుగా ఇవ్వటం జరిగింది. ఆ అనుమతి అన్ని అనుమతులు వచ్చిన తర్వాత ఈ విగ్రహ ఏర్పాటుని మేము ప్రారంభించడం, దాన్ని నెమ్మదిగా కొంచెం అనుకున్న దాన్ని మాకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కొద్దీ దాన్ని సుమారు పదహారు లక్షల రూపాయలు వెచ్చించి ఆ విగ్రహాన్ని ఈ రోజున ఒక సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుని ఆయన మీద మాకు ఉన్నటువంటి అభిమానాన్ని శాశ్వతంగా ఉండాలి, మనం ఉన్నా లేకపోయినా మన ఆయన విగ్రహం భీమవరంలో ఉండాలి, మన మన గుర్తుగా ఆయన విగ్రహం భీమవరంలో ఉండాలనే ఉద్దేశంతో ఏకైక ఆలోచన ఒకటే తప్ప ఇంకో రకమైన ఆలోచన లేదు. మేము ఏ రోజు కూడా రాత్రి రాత్రి దొంగచాటుగా విగ్రహాలను పెట్టి నిలబెట్టి పోరాటాలు చేసి అది నిలబెట్టుకోవాలన్న ఆలోచన ఏనాడు లేదు. ఆ విధంగా వచ్చిన తర్వాత దీనికి ఎలక్ట్రిఫికేషన్ కోసం మళ్ళీ అదే మున్సిపాలిటీకి దరఖాస్తు చేసి వారు ఇచ్చినటువంటి ఎన్ఓసి ప్రకారం దీనికి ఎలక్ట్రిఫికేషన్కి సర్వీస్ కనెక్షన్ తీసుకోవటం సుమారు రెండు సంవత్సరాల క్రితం అంటే మార్చి పన్నెండవ తారీఖున అట్టహాసంగా భీమవరంలో దొంగచాటుగా కూడా ఓపెన్ చేయాల ఒక భారీ ర్యాలీ, సుమారు మూడు నాలుగు లక్షల రూపాయల వ్యయంతో ఒక భారీ ర్యాలీని దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక విగ్రహ ఏర్పాటు కోసం ఒక ర్యాలీ పెట్టేటువంటి కార్యక్రమం ఎక్కడా జరగలేదు. అలాగా ఆయన్ని గౌరవార్థం ఒక పెద్ద ర్యాలీ పెట్టి అది కూడా విత్ పోలీస్ పర్మిషన్, పోలీసు వారు కూడా దరఖాస్తు చేయడం జరిగింది ర్యాలీకి. ఇవన్నీ జరిగిన తర్వాత సుమారు రెండు సంవత్సరాల నుంచి మున్సిపల్ అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ ఇదే రోడ్డు మీద నుంచి ఈ విగ్రహం ముందు నుంచే రోజుకి నాలుగైదు సార్లు రాకపోకలు జరిగించడం జరిగింది. మరి అలాంటిది అన హఠాత్తుగా నిన్నటి రోజున రెండు రోజుల క్రితం సాయంత్రం మూడున్నర టైంలో కమిషనర్ గారు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారి పేరు మీద. ఇందులో ఇచ్చిన చాలా మేము బాధ బాధపడేది ఏంటంటే ఇది డిఫమేటరీగా నోటీస్ ఏమని ఇచ్చారంటే, unauthorised statue Padma Bhushan super star Ghattamaneni Krishna has been installed. Unauthorised స్టాచ్యూని మీరు చేసినటువంటి విగ్రహాన్ని మీరు ఇరవై నాలుగు గంటల్లో తొలగించకపోతే మీరు అది మేమే తొలగించి ఆ ఖర్చులు కూడా మీ దగ్గర నుంచి ఎందుకు వసూలు చేయకూడదో షోకాజ్ నోటీస్ చెప్పండి అని చెప్పి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇది చూసి హతాశులయ్యాము. అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్, అనాథరైజ్డ్ స్టాచ్యూ ఏంటి? ఇదే ఇదే కమిషనర్ గారు ఇచ్చినటువంటి అందులో ఆయన ఇచ్చినటువంటి ఎన్ఓసిలో the municipal council the erection of statues of prominent persons will increase the beautification. ఈ పార్కు ఇక్కడ పార్కుకి మేము కౌన్సిల్ తీర్మానం చేసింది పార్కుని ఏర్పాటు చేయడానికి. అక్కడ ప్రముఖులైన విగ్రహాలు పెడితే ఈ పార్కుకి బ్యూటిఫికేషన్ మరింత పెరుగుతుంది. Beautification moreover the proposed site for erection of statue cause no obstruction for beautification of park or Edward Tank. The place where the statue proposed is at a distance of ten feet away from the road margin. Road margin నుంచి పది అడుగుల దూరంలో ఉంది. From time from away from the existing road margin and no hindrance to ingress and egress. వచ్చేటువంటి రాకపోకలకి ఎటువంటి అంతరాయం కలగదు ప్రపోజ్డ్ ఎరక్షన్ ఈ విగ్రహం ఏర్పాటు చేయడం వల్ల. And no hindrance to development activities of Edward Tank. Edward Tank యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఈ విగ్రహం ఏర్పాటు చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది కలగదు అని చెప్పి I will ben It will benefit to develop the garden around the statue and in uh, it will not cause public inconvenience or uh, or either for traffic. Traffic కానీ దేనికి కూడా ఎటువంటి అవాంతరం కలగదు అని మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చినటువంటి నో అబ్జెక్షన్లో ఇచ్చినటువంటి సారాంశం అది. మరి అదే కమిషనర్ గారు దీన్ని అనాథరైజ్డ్ స్టాచ్యూ అనే ఇవ్వటం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. అలాగే మూడున్నరకి ఇచ్చారు. అంటే రాత్రి ఒక పది పదిహేను గంటలు రాత్రి సమయం గడిచిపోతుంది కాబట్టి వీళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ కూడా తేవడానికి వీలు లేదు అనే ఉద్దేశంతో మరి ఇది ఏర్పాటు చేయడం జరిగింది, నోటీస్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఏంటంటే మనకి ఉన్నతాధికారులు చెప్పింది కమిషనర్ గారికి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కానీ లేదా జ్యుడిషియరీ నుంచి కానీ తేకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మూడు గంటలకల్లా మీరు తొలగించాలి స్టాచ్యూని అని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు కమిషనర్ గారికి. కాకపోతే వాళ్ళు ఊహించింది ఏంటంటే కోర్టు నుంచి ఆర్డర్ వస్తుందని తెలియదు వాళ్ళు ఊహించలేదు. రెండోది, అక్కడ మాకు ఆ ఉత్తర్వులు రాకముందే, ఈ నోటీస్ ఇవ్వకముందే పోలీసు డిపార్ట్మెంట్, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఈ విగ్రహం తొలగిస్తే మీరు ఏం చేస్తారు అని మనం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వచ్చి, అంటే పోలీసు కూడా మనం ఏమీ చేయకుండా దీన్ని తొలగించాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయడం జరిగింది. ఇదేమీ రాత్రి రాత్రి దొంగసాటుగా పెట్టిన స్టాచ్యూ కాదు. ఎందుకు ఆ విధంగా వారు ఈ విగ్రహం మీద మరి వాళ్ళు మరి బాధపడుతున్నారో, ఎందుకు ఈ రకంగా ఉత్తర్వులు ఇవ్వాల్సి వచ్చిందో మాకు అర్థం కావట్లేదు. అయితే మాకు తెలిసింది మాత్రం చాలా మంచి విషయం ఏంటంటే ఈ వెనకాల ఈ విగ్రహం తొలగించడానికి జరిగే ప్రయత్నాల్లో ఎటువంటి పొలిటికల్ అనేది ఇన్ఫ్లుయెన్స్ అని కానీ, పొలిటికల్ రైవలరీ కానీ, పొలిటికల్ వెండెట్టా ఏమీ లేదన్నది మాకు తెలిసింది. అలాగే మీకు తెలుసు అభిమాన సంఘాలు ఈ రోజున అందరూ వచ్చి చూశారు. ఇందులో ఎవరికి కూడా ఈర్ష్యాభావాలు లేవు. ఆ విగ్రహం పెట్టారంటే మా వాళ్ళ హీరో విగ్రహంగానే అందరూ కూడా ఫస్ట్ నుంచి నైతికంగా మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా స్వచ్ఛందంగా మరి ఆ రోజు ఈ రోజు ముందుకు రావడం జరిగింది. మరి దీనికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని మనం ఆరాధిస్తే మాకు తెలిసినది ఒక విషయం ఏంటంటే ఈ పార్కు కమిటీ అంటే మేము విగ్రహం ఏర్పాటు అప్పుడు కూడా ఈ పార్క్ కమిటీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఉండి ఇక్కడ పర్మిషన్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేయటం, అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారి మీద ఒత్తిడి తీసుకురావటం, అది మేము C M chief secretary, government chief secretary గారు వాళ్ళ ద్వారా మేము రికమెండేషన్ చేసుకుని దీని రూల్ ప్రకారం మీరు ఉన్నది కాబట్టి మీరు ఇచ్చి తీరాలని చెప్పి ఆ రోజునటువంటి జవహర్ రెడ్డి గారు ఐఏఎస్ గారి యొక్క ప్రోద్బలంతో ఆ రోజున అన్ని అవాంతరాలు దాటి వాళ్ళకి ఇష్టం లేకపోయినా, కలెక్టర్ గారికి ఇష్టం లేకపోయినా మాకు ఇవ్వటం జరిగింది. అంటే ఈ రోజు జరిగేది అంటే మేము నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పార్కును డెవలప్ చేస్తే ఈ విగ్రహం మా పార్కుని డామినేట్ చేస్తుంది, మా పా మాకు ఇబ్బంది కలుగుతుంది, మీరు తొలగించండి అని కలెక్టర్ గారి మీద ఒత్తిడి చేసినట్టుగా ఇదే స్పాట్లో మా మా దృష్టికి రావడం జరిగింది.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raa T V app. Media legend Ravi Prakash is back.